오늘 여러분들과 더불어서 그리스도인의 첫째 되는 사명이라는 주제의 말씀을 가지고 성경에서 우리에게 주시는 첫째 사명인 이 복음 전파에 대한 귀한 말씀을 살펴보도록 합시다.
ఈరోజు క్రైస్తవుల యొక్క ప్రాథమిక కార్యము అనే పేరుగల అంశంతో రండి మనకు ఇవ్వబడిన ప్రాథమిక కార్యమైన సువార్తను ప్రకటించడం గురించిన పరిశుద్ధ గ్రంథం యొక్క అమూల్యమైన బోధనలను అధ్యయనం చేయుటకు కొంత సమయం తీసుకుందాం.
마가복음 일 장입니다.
రండి మార్కు ఒకటవ అధ్యాయం వద్దకు వెళ్దాం. ముప్పై ఐదవ వచనం చూద్దాం.
삼십오 절의 말씀 보도록 합시다.
ఆయన పెందలకడనే లేచి ఇంకను చాలా చీకటియుండగానే బయలుదేరి అరణ్యప్రదేశమునకు వెళ్లి అక్కడ ప్రార్థన చేయుచుండెను.
새벽 어두운 명에 예수께서 일어나 나가 한적한 곳으로 가사 거기서 기도하시더니 시몬과 및 그와 함께 있는 자들이 예수의 뒤를 따라가 만나서 가로되 모든 사람이 주를 찾나이다.
సీమోనును అతనితో కూడా నున్నవారును ఆయనను వెదకుచు వెళ్లి ఆయనను కనుగొని, అందరూ నిన్ను వెదకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన ఇతర సమీప గ్రామములలోనూ నేను ప్రకటించునట్లు వెళ్ళుదము రండి.
이르시되 우리가 다른 가까운 마을들로 가자.
ఆయన అప్పటికే ఇతర ప్రదేశాలలో కూడా ప్రకటించారు, కాని అక్కడ కూడా ప్రకటిస్తారని ఆయన చెప్పారు.
거기서도 전도하리니 했습니다. 다른 데서도 전도했지만 거기 가서도 내가 역시 전도하겠다라고 했습니다.
నేను ప్రకటించునట్లు వెళ్ళుదము రండి, ఇందు నిమిత్తమే గదా నేను బయలుదేరి వచ్చితినని వారితో చెప్పెను.
거기서도 전도하리니 내가 이를 위해서 이 땅에 왔노라 그랬습니다.
ఈ భూమికి క్రీస్తు ఈ భూమిపైకి అటువంటి ప్రేమ యొక్క లోతైన హృదయంతో వచ్చారు.
그리스도는 바로 그와 같은 사랑을 가지고 이 땅에 임하셨습니다.
మనకు జీవమిచ్చుటకై ఆయన ఈ భూమిపైకి రావాలని ఎన్నుకున్నారు.
우리를 그냥 방치하셨다가는 모두가 다 죽게 되어 있으니까 그 생명을 구하기 위해서 이 땅에 오시게 된 것입니다.
ఎందుకనగా ఆయన మనలను ఒంటరిగా వదిలివేసినట్లయితే మనమందరము నశించిపోయేవారము. కావున ఈ భూమిపైకి రావడం ద్వారా ఆయన మనలను జీవపు మార్గము పట్ల మేల్కొల్పారు మరియు మనకు జీవపు సత్యాన్ని ఇచ్చారు.
그래서 이 땅에 오셔서 생명의 도를 일깨워 주시고 생명의 진리를 주시면서 이것을 아직까지 알지 못하는 사람들에게 가서 너희들이 살릴 수 있도록 하라 하는 것이 바로 오늘날 우리 그리스도인들에게 명하신 첫째 사명인 전도의 사명입니다.
ఇంకా తెలియని వారి వద్దకు వెళ్ళుము, తద్వారా మీరు వారిని రక్షించగలరు. ఇది ఖచ్చితంగా ఈనాడు క్రైస్తవులమైన మనకు ఇవ్వబడిన ప్రాథమిక కార్యము సువార్త కార్యము.
또한 마태복음 이십팔 장으로 말씀 옮겨보도록 합시다.
రండి మత్తయి గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం వద్దకు వెళ్దాం. ఆయన ఆ ఉద్దేశ్యంతో మాత్రమే రాలేదు.
오신 것도 그런 목적을 가지고 오셨지만
ఆయన పరలోకానికి ఆరోహణమగుటకు ముందు ఆయన తన శిష్యులకు మరియు ఈనాడు మనకు
마지막 최후의 승천하시기 직전에 제자들에게 당부하시고 또 오늘날 우리들에게 최후의 당부하신 내용도 역시 죽어가는 사람들 도청 마찰하고 내버려 놓을 것이 아니라 저들의 영혼에 애정을 가져주고 관심을 가져주고 사랑을 베풀어서 죽어가는 그들의 영혼들을 살려주라는 것이 오늘날 그리스도께서 우리 지상에 하나님을 믿고 있는 우리들에 대해서 가장 그 첫 번째로 명하시는 임무라고 볼 수 있겠습니다.
ఒక ఆజ్ఞను అప్పగించారు. కేవలం మరణపు అంచులలో ఉన్నవారిని దాటి వారిని విడిచిపెట్టవలెనని కాదు, కాని ముఖ్యంగా వారు మరణం రక్షించుటకు వారి ఆత్మల పట్ల ప్రేమను, శ్రద్ధ వహింపును మరియు ప్రేమను కనపరచవలెనని అప్పగించారు. ఈ భూమిపై దేవుణ్ణి విశ్వసించే మనకు క్రీస్తు ఇచ్చిన మొదటి మరియు ముఖ్యమైన కార్యముగా దీనిని చూడగలము.
십팔 절의 말씀 다 같이 살펴보도록 합시다.
రండి పద్దెనిమిదవ వచనాన్ని చూద్దాం. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమిమీదను నాకు సర్వాధికారము ఇయ్యబడియున్నది.
예수께서 나와 이르 가라사대 하늘과 땅의 모든 권세를 내게 주셨으니 그러므로 너희는 가서 모든 족속으로 제자를 삼아 아버지와 아들과 성령의 이름으로 세례를 주고 내가 너희에게 분부한 모든 것을 가르치고 그 다음에 어떻게 하라고요?
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు, మనం వారికి ఏమి బోధించవలెను? నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
예, 지키게 하라고. 볼지어다 내가 세상 끝날까지 너희와 항상 함께 있으리라 하시더라 그랬습니다.
ఆయన, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి అని చెప్పారు.
내가 너희에게 분부한 모든 것을 그들에게도 나눠주고 가르치라고 했습니다.
నిత్యజీవమునకు గల మార్గము మరియు జీవపు రాజ్యము యొక్క ఉనికి గురించి ఇతరులకు బోధించవలెనని ఆయన తన శిష్యులకు సూచించారు.
영생의 길이 있음을 알려주고 생명의 나라가 있음을 알려주라고 했습니다.
ఇది ఏ విధంగా సాధ్యమవుతుంది?
어떤 방법으로 가능한 일입니까? 예, 전도함으로 말미암아서 이루어질 수 있는 일입니다.
ఇది కేవలం ప్రచారం ద్వారా మాత్రమే సాధించబడగలదు. దీనిని సాధించుటకు గల ఏకైక మార్గము సువార్త ప్రచారం ద్వారా.
전도함으로 말미암아서 되어질 수 있는 내용입니다. 그래서 사도 바울은 일찍이 디모데에게 편지를 할 때에 너는 전도인의 일을 열심히 하라고 했습니다.
కావున అపోస్తలుడైన పౌలు తన లేఖలో తిమోతికి మనస్ఫూర్తిగా సువార్తికుని పనిచేయుము అని చెప్పెను.
삶의 길이 여기 있으니까 생명의 길로 나오라는 이 소리를 우리가 외쳐줘야 되는 것이 우리 모두가 해야 될 바로 그리스도께로부터 부여받은 사명이 아닌가 이렇게 생각됩니다.
కాబట్టి జీవమునకు గల మార్గము ఇక్కడ ఉన్నది, కాబట్టి జీవపు మార్గమునకు రండి అని మనం తప్పక ప్రకటించాలని నేను నమ్ముచున్నాను. క్రీస్తు మనందరికీ అప్పగించిన కార్యము ఇదే కాదా?
모두에게 주신 그리스도의 그 사명을 묵묵히 이루어갈 수 있는 나와 여러분 되시길 바라면서 오늘 말씀은 이것으로 마치겠습니다.
క్రీస్తు అందరికీ ఇచ్చిన పరిచర్యను మీరు మరియు నేను పూర్తిగా నెరవేర్చగలమని ఆశిస్తూ నేను ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
대단히 감사합니다.